నకిలీ విత్తనాల వల్ల నష్టపోయిన తాళ్లచెరువు రైతులకు పరిహారం. నకిలీ విత్తనాల వల్ల నష్టపోయిన తాళ్లచెరువు రైతులకు పరిహారం. నకిలీ విత్తనాల వల్ల నష్టపోయిన తాళ్లచెరువు రైతులకు పరిహారం. వర్ధిల్లాలి రైతుల ఐక్యత. వర్ధిల్లాలి రైతుల ఐక్యత.
అచ్చంపేట మండలం తాళ్లచెరువు గ్రామంలో గత ఖరీఫ్ సీజన్లో US 450 అనేటటువంటి విత్తనాన్ని నాటి రైతులు మొత్తం కూడా తీవ్రంగా నష్టపోవడం అనేటటువంటి జరిగింది. దాదాపుగా 100 మంది పైగా రైతులు 300 ఎకరాల్లో విత్తనాన్ని సాగు చేసి తీవ్రంగా నష్టపోయారు. ఇదే విత్తనాన్ని మేడికొండూరు మండలం, అదేవిధంగా తదితర మండలాల్లో వేశారు. దీనికి సంబంధించినటువంటి యజమాని అక్కడ వాళ్ళకి రైతులకి నష్టపరిహారం పాకెట్కి 2000 రూపాయల చొప్పున ఇవ్వటం అనేటటువంటి జరిగింది. కానీ ఇక్కడ కూడా తాళ్లచెరువు రైతులు మొత్తం దగ్గర కూడా పంటను అధికారులు పరిశీలించారు ఆ సమయంలో. అదేవిధంగా మందుల కంపెనీల యాజమాన్యం పరిశీలించి, విత్తనాల కంపెనీల యాజమాన్యం పరిశీలించి ఈ పంట మొత్తం కూడా విత్తనాలు నకిలీవని తేల్చి నిర్ధారించడం అనేటటువంటి జరిగింది. ఆ సందర్భంగా రైతుల వద్ద నుండి వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్, వాళ్ళకి సంబంధించినటువంటి రసీదులు ఇవన్నీ కూడా ఆ విత్తనాల కంపెనీ యజమాని సేకరించి వారం 10 రోజుల్లో మీ అందరికీ కూడా డబ్బులు వేస్తానని చెప్పడం అనేటటువంటి జరిగింది. కానీ వారం 10 రోజుల తర్వాత ఇప్పటికి దాదాపుగా 4-5 నెలలుగా తిరుగుతా ఉన్నా కూడా ఆ యజమాని ఏం మాత్రం కూడా స్పందించినటువంటి పరిస్థితి లేదు. ఈ సందర్భంగా మేము కలెక్టర్ గారి ఆఫీసులో ఈ రోజు అర్జీ ఇవ్వడం అనేటటువంటి జరిగింది. గతంలో నెల రోజుల క్రితం కూడా ఇక్కడ అర్జీ ఇవ్వడం అనేటటువంటి జరిగింది. అయితే ఇప్పటికి కూడా ఆ సమస్యకి పరిష్కారం అనేటటువంటిది ఏ రకంగా కూడా కనిపించలేదు. అందుకని ఈ రోజు మేము అధికారులను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇప్పటికైనా సరే ఆ యజమానిని, ఆ విత్తనాల కంపెనీ ఎవరైతే ఉన్నారో అతనిని తీసుకొచ్చి రైతుల దగ్గర చర్చలు జరిపేదానికైనా సరే మీరు సిద్ధం కావాలి. పక్కనున్నటువంటి సిరిపురంలో అదే యజమాని నష్టపరిహారం ఇచ్చినప్పుడు ఇక్కడ అదే యజమాని చేత నష్టపరిహారం ఇప్పించడానికి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటో అధికారులు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని రాబోయేటటువంటి కాలంలో అధికారులు వాళ్ళ మీద చర్యలు తీసుకొని రైతులకు నష్టపరిహారం అనేటటువంటిది ఇప్పించని పక్షంలో ఈ ఉద్యమం అనేటటువంటిది భవిష్యత్తులో ఏడీఏ క్రోసూరు ఏడీఏ కార్యాలయాన్ని ముట్టడిస్తామనే సందర్భంగా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.